త్వరలో జరగనున్న ఎన్నికల్లో రాక్షస పాలనను గద్దెదించి అందరం కలిసి ప్రజా ప్రభుత్వాన్ని తీసుకురావాలని మాజీ మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి కోడలు సోమిరెడ్డి శృతిరెడ్డి అన్నారు. నెల్లూరు జిల్లా పొదలకూరు పట్టణంలోని కాకాని రమణారెడ్డి కాలనీలో ఆమె ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా శృతిరెడ్డి ఇంటింటికెళ్లి రానున్న ఎన్నికల్లో మా మామయ్య సోమిరెడ్డిని భారీ మెజారిటీతో గెలిపించాలని ప్రజల్ని కోరారు. అనంతరం ఆమె మీడియాతో మాట్లాడారు. కాకాని రమణారెడ్డి నగర్ వాసులు డ్రైనేజీ వ్యవస్థ, నీటి వసతి, శ్మశానానికి వెళ్లేందుకు దారి వంటి సమస్యలను తమ దృష్టికి తీసుకువచ్చారన్నారు. టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఈ సమస్యలను పరిష్కరిస్తానని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో టీడీపీ పట్టణ నాయకుడు బొద్దులూరి మల్లికార్జున నాయుడు, దర్శి విజయబాబు, మండల మహిళా అధ్యక్షులు ఆదాల సుగుణమ్మ, ప్రసాద్, బ్రహ్మయ్య, రోహిత్, సురేష్, భాస్కర్, కార్యకర్తలు, యూత్ అభిమానులు పాల్గొన్నారు.
ప్రచారం మొదలుపెట్టాను. ఫస్ట్ రమణారెడ్డి కాలనీకే వచ్చాను. కానీ ఎల్లసిరి శ్రీనివాసులు రెడ్డి ఈ కాలనీని స్థాపించారు మన తెలుగుదేశం హయాంలోనే. కానీ వాళ్ళు పేరు పెట్టుకోవడమే కొంచెం బాధాకరంగా ఉంది. ఎవరో స్థాపించి ఎవరో పేరు పెట్టుకోవడం అది న్యాయం కాదు. అయినా కూడా సరే ఈ కాలనీకి కాకాని గోవర్ధన్ రెడ్డి వాళ్ళ నాయన పేరు పెట్టుకున్నా ఇక్కడ చాలా సమస్యలు ఇంకా కనిపిస్తూనే ఉన్నాయి. ఇక్కడ డ్రైనేజ్ ఇష్యూ కనిపిస్తుంది. మళ్ళీ డ్రైనేజ్ ఇష్యూ కాకుండా వాటర్ వాటర్ ప్రాబ్లం ఉందమ్మా. వాటర్ ఈ ఎండాకాలంలో ప్రజలందరూ చాలా ఇబ్బంది పడుతున్నారు. నేను అదే చెప్పాను, హామీ ఇచ్చాను, మన ప్రభుత్వం రాగానే వాటర్ సమస్యలన్నీ తీరుస్తామని చెప్పి. అది కాకుండా శ్మశానానికి వెళ్ళడానికి దారి లేదు, ఆ దారి కూడా మేము నిర్మిస్తామని చెప్తున్నాము. ఇక్కడ చాలా దౌర్జన్యాలు ఉన్నాయి. టీడీపీ అనుచరులను చాలా ఇబ్బంది పెడుతున్నారు. వాళ్ళ ఇంటి ముందర కరెంటు ఉన్న కొంచెం కరెంట్ ఒక పోల్ కూడా పీకేస్తున్నారు. వాటర్ కుళాయిలు నీళ్లు లేకుండా చేస్తున్నారు. దౌర్జన్యాలు అంతా ఇంత కాదు. నేను ఒకటే చెప్తున్నా, ఈరోజు ఇక్కడ నుంచి నేను మీ ఊరికి వచ్చాను, మీ గ్రామంకి వచ్చాను, సమస్యలు తెలుసుకున్నాను. ఎవరిని వదిలిపెట్టము, మీ అందరికీ న్యాయం జరిగేలా చేస్తాము, మీ అండగా ఉంటాము, మేము ఎప్పుడు ఉన్నట్టే ఉంటాము. ఎందుకంటే మామయ్య గారు ఓడినా గెలిచినా ఎప్పుడు సర్వేపల్లి నియోజకవర్గాన్ని వదిలిపెట్టలేదు, తెలుగుదేశం పార్టీని వదిలిపెట్టలేదు, ఎప్పుడు ప్రజల కోసమే ఉన్నారు. నేను ఒకటే ఒకటి చెప్తున్నా, మీరందరూ మీ భయాన్ని ఓడించండి. నేను మామయ్య రాజు అందరం కలిసి మేము కాకాని గోవర్ధన్ రెడ్డి గారిని ఓడించి మీకు చూపిస్తాము. ఎక్కడా భయపడొద్దండి, మన చేతుల్లోనే ఉంది సమస్య, మన మన పరిష్కరించవచ్చు. తప్పకుండా సైకిల్ గుర్తుకు ఓటేసి మామయ్య గారిని గెలిపియండి. అతి తక్కువ సమయంలో మీకు అభివృద్ధి చేసి చూపిస్తాము.
తల్లిదండ్రులకు పిల్లలంటే ఎంతో ప్రాణం. వారి ఆరోగ్యం కోసం ఎంతగానో తపిస్తారు. పిల్లలకేదైనా ఆరోగ్య సమస్యొస్తే తల్లడిల్లిపోతారు. వైద్య రంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా అత్యున్నత ప్రమాణాలు పాటిస్తూ చిన్నారుల ఆరోగ్య వికాసానికి సంరక్షణనిస్తోంది నారాయణ హాస్పిటల్. ఆహ్లాదకరమైన వాతావరణం, అంతర్జాతీయ స్థాయి వసతులతో మీ పిల్లల వైద్య సంరక్షణకి సంజీవినిలా వైద్య సేవలందిస్తోంది నారాయణ. పుట్టిన బిడ్డ నుండి పదహారేళ్ల వరకు ఎలాంటి అనారోగ్య సమస్య అయినా ఇప్పుడు మహానగరాలకు వెళ్లాల్సిన అవసరం లేదు. కార్పొరేట్ హాస్పిటల్స్ కి దీటుగా అనుభవజ్ఞులైన పీడియాట్రిషియన్స్, ఆధునిక infrastructure, twenty four by seven paediatrics emergency సేవలు, అత్యాధునిక వెంటిలేటర్ సౌకర్యం కలిగిన పిఐసియు, నియోనాటాలజిస్ట్ ఆధ్వర్యంలో అత్యాధునిక సదుపాయాలందించే ఎన్ఐసియు కలదు. అతి తక్కువ ఖర్చుతో అత్యుత్తమ చికిత్సను అన్ని వర్గాల వారికి అందిస్తోంది నారాయణ హాస్పిటల్. పీడియాట్రిక్ విభాగం, చింతారెడ్డి.